రోజున నీ మనస్సు అనేటువంటిది పూర్తిగా దేవుని మీద ఆనుకోవాలి. నిన్ను రక్షించగలిగిన వాడు, నిన్ను కాపాడగలిగినటువంటి వాడు, ఆపదల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ప్రాణ నష్టాలలో కూడా కాపాడగలిగినటువంటి వాడు. మరి కాపాడేటువంటి తండ్రి మీద నీ మనస్సు ఆనుకోవాలి. నీ మనస్సు ఉండాలి. అయ్యో, సర్వశక్తి కలిగినటువంటి దేవుణ్ణి ఆరాధించాలి. భయపడాలి దేవునికి, భయపడాలి దేవునికి. భయపడుతున్నావా ప్రేమైన వార్లరా? నీ మనస్సు ఎక్కడుంది? ఈ లోకం మీద ఉందా? ఈ లోక ఆశల మీద ఉందా? ఈ లోక తలంపుల మీద ఉందా? ఈ లోకంలో ఉన్నటువంటి వాటి వైపు ఉందా? ప్రేమైన వర్లరా, నీ జీవితంలో ఒక గొప్ప మెరికలు చూడాలి అంటే నీ మనస్సును దేవుని మీద ఆనుకునే విధంగా ఉండాలి. దేవుని మీద ఆనుకునేటువంటి ప్రేమ నీలో ఉండాలి.